అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం కుమారాస్త్ర విద్యా ప్రదర్శనం గురించి తెలుసుకుంటున్నాం. వ్యాస మహాభారతము ఆది పర్వము. వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు ఇలా చెప్తున్నాడు. రాజకుమారుల అస్త్ర విద్యా నైపుణ్యాన్ని చూచి ద్రోణాచార్యుడు కృప, భీష్మ, సోమదత్త, బాహ్లిక, వ్యాస, విదురాదుల ఎదుట ధృతరాష్ట్రునితో, రాజా, రాజకుమారులందరూ అన్ని రకాల విద్యలలోనూ పరిపూర్ణులయ్యారు. మీరు కోరితే అనుమతిని ఇస్తే వారు తమ అస్త్ర విద్యను అందరి ఎదుట ప్రదర్శించగలరు అన్నాడు. ధృతరాష్ట్రుడు సంతోషించి, ఆచార్య, మీరు మాకు గొప్ప మేలు చేశారు. మీరు ఎప్పుడూ ఎక్కడా ఏ విధంగా అస్త్రకౌశల ప్రదర్శన ఉచితమనుకుంటారో అలాగే చెయ్యండి. దానికి కావలసిన ఏర్పాట్లను ఆజ్ఞాపించండి అని తన అంగీకారం సూచించాడు. ఆపై విదురుణ్ణి పిలిచి, ఆచార్యుని ఆజ్ఞ మేరకు ఏర్పాట్లు చేయించు, నాకు చాలా కుతూహలంగా ఉంది అన్నాడు. ద్రోణాచార్యుడు రంగమండపం కోసం ముళ్ళ చెట్లు, తుప్పలు లేని సమతల ప్రదేశాన్ని ఎన్నుకున్నాడు. జలాశయాలున్న కారణంగా అది మరింత మనోహరంగా ఉంది. శుభముహూర్తంలో రంగమండపానికి పునాది వేయబడింది. రంగమండపం సిద్ధం అయ్యేసరికి అనేక రకాల అస్త్రశస్త్రాలు వ్రేలాడదీయబడి ఉన్నాయి. రాజకుటుంబాల స్త్రీ పురుషులకు ఉచితమైన స్థానాలు నిర్మించబడ్డాయి. స్త్రీలకు, సాధారణ ప్రేక్షకులకు వేర్వేరు స్థానాలున్నాయి. అనుకున్న రోజుకి రాజు ధృతరాష్ట్రుడు భీష్ముడు కృపాచార్యునితో సహితంగా అక్కడికి చేరుకున్నాడు. నాలుగు వైపులా ముత్యాల జాలరులు వేలాడుతున్నాయి. గాంధారి, కుంతి ఇంకా అనేక రాజకుటుంబపు స్త్రీలు తమ తమ దాసీలతో సహా వచ్చారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు మొదలైన వారు వచ్చి యథాస్థానాలలో కూర్చున్నారు. అక్కడ చేరిన జనం ఉప్పొంగుతున్న సముద్రం వలె ఉంది. వాద్యాలు మ్రోగుతున్నాయి. ద్రోణాచార్యుడు తెల్లని వస్త్రాలు, యజ్ఞోపవీతం, పుష్పమాల ధరించి అశ్వత్థామతో కలిసి వచ్చాడు. అతని గడ్డాలు, మీసాలు కూడా నెరిసి తెల్లగా ఉన్నాయి. ద్రోణాచార్యుడు సమయానికి దేవతా పూజ చేసి వేద విప్రుల చేత మంగళాచరణం చేయించాడు. రాజకుమారులు మొదట ధనుర్బాణ ప్రయోగంలో తమ కౌశలం చూపారు. ఆ తరువాత గుర్రాల మీద, ఏనుగుల మీద, రథాల మీద ఎక్కి తమ యుద్ధ చాతుర్యం చూపారు. కుస్తీ విద్య ప్రదర్శించారు. కత్తి డాలు తీసుకొని రకరకాల విన్యాసాలు చేస్తూ హస్త నైపుణ్యాన్ని చూపారు. అందరూ వారి వేగాన్ని, లాఘవాన్ని, సౌష్ఠవాన్ని, స్థిరత్వాన్ని, పిడికిలి పట్టులోని ఒడుపును చూసి ఆనందించారు. భీమ దుర్యోధనులు గదలు తీసుకొని రంగస్థలంలో అడుగుపెట్టారు. పర్వత శిఖరాలలాగా దృఢంగా ఉన్న ఆ వీరులు పొడవైన భుజాలతో, నడుముకు బిగించి కట్టిన వస్త్రాలతో ఎంతో అందంగా ఉన్నారు. వారు మదగజాలలాగా ఘీంకరిస్తూ పాదవిన్యాసాలు చేస్తూ చుట్టూ తిరగసాగారు. విదురుడు ధృతరాష్ట్రునికి, కుంతికి, గాంధారికి రంగమధ్యలో జరిగే విషయాలన్నీ పూసగుచ్చినట్లు చెప్తున్నాడు. అప్పుడు ప్రేక్షకులలో కొంతమంది దుర్యోధనుడికి, కొంతమంది భీమునికి జయజయధ్వానాలు చేస్తూ రెండు భాగాలుగా చీలిపోయారు. సముద్రంలా ఉప్పొంగిపోతున్న ఆ ప్రజల కోలాహలం విని ద్రోణుడు అశ్వత్థామను పిలిచి వారిద్దరిని అడ్డుకొమ్మని, శృతిమించితే ప్రేక్షకులు గడబిడ చేస్తారని చెప్పాడు. అశ్వత్థామ అలా చేశాడు. ద్రోణాచార్యుడు లేచి నిలబడి వాద్యాల మ్రోతను ఆపించి గంభీర స్వరంతో, ఇప్పుడు మీరు నా ప్రియ శిష్యుడైన అర్జునుని అస్త్ర కౌశలాన్ని చూస్తారు అని ప్రకటించాడు. అర్జునుడు రంగస్థలానికి వచ్చాడు. మొదట ఆగ్నేయాస్త్రంతో అగ్ని పుట్టించి వారుణాస్త్రంతో దానిని చల్లార్చాడు. వాయువ్యాస్త్రంతో సుడిగాలిని, పర్జన్యాస్త్రంతో మేఘాలను, భౌమాస్త్రంతో భూమిని, పర్వతాస్త్రంతో పర్వతాలను సృష్టించి చూపించాడు. అతడు అంతర్ధానాస్త్రంతో తాను మాయమయ్యాడు. క్షణంలో పెద్దగా, ఇంకో క్షణంలో అతి చిన్నగా మారిపోయాడు. ఊపిరి తీసేంతలో రథం నొగుల మీద ఉన్న అతడు రథం మధ్యలోకి వచ్చాడు. రెప్పపాటులో భూమి మీద నిలిచి అస్త్రకౌశలం చూపాడు. ఇవన్నీ ప్రేక్షకులు అత్యాశ్చర్యంతో గమనించారు. అతడు చాలా వేగంగా, లాఘవంగా, సౌష్ఠవంతో సున్నితమైన, సూక్ష్మమైన, స్థూలమైన లక్ష్యాలను ఛేదించి అతని నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. లోహంతో తయారు చేయించిన పందిని అతివేగంగా 5 బాణాలతో కొట్టాడు. కానీ ప్రేక్షకులకు ఒక్క బాణమే కనిపించింది. కదులుతున్న లక్ష్యాన్ని కూడా ఛేదించాడు. తర్వాత ఖడ్గ, గద, ధనుర్యుద్ధాలలో కాళ్లతో, చేతులతో అనేక విన్యాసాలు ప్రదర్శించాడు. ఇదే సమయంలో కర్ణుడు రంగభూమికి ప్రవేశించాడు. ప్రాణంతో ఉన్న పర్వతం కదిలి వస్తుందా అన్నట్లు అనిపించింది. కర్ణుడు వస్తూనే అర్జునుణ్ణి ఉద్దేశించి, అర్జున, గర్వించకు. నీవు చూపించిన విన్యాసాలన్నీ మరిన్ని విశేషాలతో నేను కూడా చూపించగలను అన్నాడు. ప్రేక్షకులలో కలకలం చెలరేగింది. వారంతా యంత్ర ప్రతిమల్లా ఒకేసారి లేచి నిలబడ్డారు. కర్ణుని మాటలు విని అర్జునుడికి మొదట కొంత సిగ్గనిపించినా వెంటనే కోపం వచ్చింది. కర్ణుడు ద్రోణుని అనుమతితో అర్జునుడు చూపిన విన్యాసాలన్నీ చూపించాడు. ఇది చూసి దుర్యోధనుడికి పట్టరాని ఆనందం కలిగింది. అతడు కర్ణుని కౌగిలించుకొని, నా అదృష్టం కొద్దీ నీవు వచ్చావు. నేను నా రాజ్యం నీ ఆధీనం. ఇష్టం వచ్చిన రీతిగా దీనిని అనుభవించవచ్చును అన్నాడు కర్ణుడు. నేను కేవలం మీతో స్వయంగా మైత్రినే కోరుకుంటున్నాను. ఇప్పుడు అర్జునునితో ద్వంద్వయుద్ధం చేయాలని ఉంది అన్నాడు. నీవు మాతో ఉంటూ అన్ని రకాల భోగాలు అనుభవించు, మిత్రులకు ఆనందం కలిగించు, శత్రువులను అణగదొక్కు అన్నాడు దుర్యోధనుడు. కర్ణుడు తనను నిండు సభలో అవమానిస్తున్నాడని అర్జునుడు అనుకున్నాడు.
అతడు కర్ణునితో, కర్ణ, పిలవకుండా వచ్చిన వారికి, పిలవకుండా మాట్లాడిన వారికి పట్టిన గతే నా చేతులలో మరణించే నీకు పడుతుంది అన్నాడు. అలాగేం, ఈ రంగమండపం అందరి కోసం, ఏం దీని మీద అధికారం నీ ఒక్కడిదేనా? దుర్బలుడిలా ఎందుకు ఆక్షేపణ చేస్తావు? ధైర్యం ఉంటే ధనుర్బాణాలతో సంభాషించు. నేను నీ గురువు ఎదుటనే నీ తలను శరీరం నుండి వేరు చేస్తాను అన్నాడు. ద్రోణాచార్యుని అనుమతితో అర్జునుడు ద్వంద్వయుద్ధం చేయడానికి అతని వద్దకు వెళ్ళాడు. కర్ణుడు కూడా విల్లమ్ములను తీసుకుని సిద్ధమయ్యాడు. ఇంతలోనే నీతికోవీదుడైన కృపాచార్యుడు ఆ ఇద్దరూ ద్వంద్వయుద్ధానికి సిద్ధపడడం చూసి, కర్ణ, పాండునందనుడు అర్జునుడు కుంతి యొక్క చివరి కొడుకు, కురువంశ శిరోమణి అయిన ఈతనికి నీతో ద్వంద్వయుద్ధం జరగబోతుంది కనుక నీవు కూడా నీ తల్లిదండ్రులను, నీ వంశాన్ని ప్రకటించు. ఇది తెలిసాకనే యుద్ధం జరుగుతుందా లేదా అనేది నిశ్చయమవుతుంది. ఎందుకంటే రాజకుమారుడు కులశీలాలు తెలియని లేదా కులహీనులతో కానీ యుద్ధం చేయడు అన్నాడు. కర్ణుడు 100 బిందెల నీళ్లు గుమ్మరించినట్లుగా చల్లబడిపోయాడు. ముఖం వాలిపోయింది. తల సిగ్గుతో వంగిపోయింది. దుర్యోధనుడు, ఆచార్య, శాస్త్రాన్ని అనుసరించి ఉన్నత వంశంలో పుట్టినవాడు, శూరుడు, వీరుడు అయినవాడు, సేనాపతి, ఈ ముగ్గురు రాజులే అవుతారు. కర్ణుడు రాజు కాడనే ఒక్క కారణంతో అర్జునుడు అతనితో పోరాడటానికి అంగీకరించకపోతే నేను కర్ణుడికి అంగదేశాన్ని ఇస్తున్నాను అని చెప్పి కర్ణుని బంగారు సింహాసనంపై కూర్చోపెట్టి అప్పటికప్పుడే అభిషేకించాడు. ఆ సమయంలో కర్ణుని పెంపుడు తండ్రి అతిరథునికి ఎంతో ఆనందం కలిగింది. అతనికి ఉత్తరీయం జారిపోయింది. శరీరమంతా చెమటతో తడిసిపోయింది. దుర్బలుడు అవడం వలన అతని ఎముకలన్నీ బయటకు కనిపిస్తున్నాయి. అతడు వణుకుతూ కర్ణుడి వద్దకు వచ్చి మా బాబు, మా బాబు అంటూ అతనిని ముద్దు చేయసాగాడు. కర్ణుడు ధనస్సు విడిచిపెట్టి ఎంతో గౌరవంతో అతని పాదాలకు తల ఆనించి నమస్కరించాడు. ఇప్పుడిప్పుడే అతని శిరస్సు అభిషేక జలాలతో తడిసి ఉంది. వెంటనే అతిరథుడు ఉత్తరీయపు కొంగుతో పాదాలను కప్పుకున్నాడు. కర్ణుణ్ణి ఎదకు హత్తుకొని ప్రేమతో కూడిన కన్నీళ్లతో అతని శిరస్సును తడిపాడు. అతిరథుని ఈ చేష్టల వలన పాండుపుత్రులకు అతడు సూతపుత్రుడని తెలిసింది. వెంటనే భీముడు నవ్వుతూ, సూతపుత్ర, అర్జునుని చేతిలో మరణించడానికి కూడా నీకు యోగ్యత లేదు. నీ కులానికి తగినట్లుగా నీవు గుర్రాలను తోలే చర్ణకోల పుచ్చుకో. నీచుడా, నీకు అంగదేశాన్ని ఏలే అర్హత లేదు. ఎక్కడైనా కుక్క యజ్ఞహవిస్సును తినడానికి యోగ్యమైనదవుతుందా అని హేళన చేశాడు.
కర్ణుడు దీర్ఘంగా నిట్టూర్చి మింటికేసి చూస్తూ ఉండిపోయాడు. అంటే తలదించుకున్నాడు. అప్పుడు దుర్యోధనుడు మదగజంలాగా సోదరుల మధ్య నుండి ముందుకు దూసుకువచ్చి భీమసేనునితో, ఓ భీమసేన, నీ నోటి వెంట ఇలాంటి మాటలు రాకూడదు. క్షత్రియులలో బలమే ప్రధానమని అందరూ ఒప్పుకున్న విషయం కాబట్టి హీనకులమైన పరాక్రమశాలితో యుద్ధం చేయవలసిందే. శూరుల జన్మ, ఏరుల జన్మ తెలుసుకోవడం చాలా కష్టం. కర్ణుడు సహజంగానే కవచకుండలధారి, సర్వలక్షణ సంపన్నుడు. సూర్యుని వంటి తేజస్సు కల ఈ కుమారుణ్ణి ఒక సూత పత్ని కనగలదా? కర్ణుడు తన బాహుబలంతోనూ నా సహకారంతోనూ కేవలం అంగరాజ్యమే కాదు, ఈ సమస్త భూమండలాన్ని పాలించగలడు. నేను చేసిన ఈ పని నచ్చని వారెవరైనా విల్లెక్కు పెట్టవచ్చు అన్నాడు. రంగమండపం అంతా కోలాహలం చెలరేగింది. ఇంతలో సూర్యాస్తమయమయ్యింది. దుర్యోధనుడు కర్ణుని చేయి పట్టుకొని బయటకు వెళ్ళిపోయాడు. ద్రోణుడు, కృపుడు, భీష్ములతో సహా పాండవులు తమ తమ నెలవులకు వెళ్లారు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.